ఉప్పల్ మ్యాచ్లో రేపే టికెట్లు విడుదల. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఈ నెల 12న ఉప్పల్ వేదికగా మూడో టీ20 జరగనుంది. ఈ మ్యాచ్ టికెట్లను రేపే విడుదల చేయనున్నట్లు హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు. మధ్యాహ్నం 12:30 నుంచి పేటీఎం ఇన్సైడర్ టికెట్లు అందుబాటులో ఉంటాయన్నారు. టికెట్ల ప్రారంభ ధర 750 రూపాయలు కాగా గరిష్ట ధర 15,000 రూపాయలు నిర్ధారించినట్లు చెప్పారు. బుక్ చేసుకున్న వాళ్ళు ఈ నెల 8 నుంచి 12 మధ్యన జిమ్ఖానా స్టేడియంలో ఫిజికల్ టికెట్లు తీసుకోవాలని సూచించారు. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం. తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రభుత్వం తరఫున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. బేడి ఆంజనేయ స్వామి ఆలయం నుంచి సీఎం పట్టు వస్త్రాలు ఊరేగింపుగా తీసుకువెళ్లి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించారు. చంద్రబాబు వెంట ఆయన భార్య భువనేశ్వరి కూడా ఉన్నారు. తిరుమలకు చేరుకున్న సీఎం చంద్రబాబు. సీఎం చంద్రబాబు తిరుమల పద్మావతి అతిథి గృహానికి చేరుకున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ప్రభుత్వం తరఫున సీఎం దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇవాళ రాత్రికి ఆయన కొండపైన బస చేయనున్నారు. రేపు పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తారు. తిరుమలలో ఎలాంటి అపచారం జరగలేదు. టీటీడీ. తిరుమలలో బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణం సందర్భంగా గరుడ ధ్వజ పటాన్ని ఎగరవేసే తాలూకి కొక్కి విరిగిందనే ప్రచారాన్ని నమ్మొద్దని టీటీడీ ట్వీట్ చేసింది. బ్రహ్మోత్సవాల్లో ప్రతీదీ తనిఖీ చేయడం ఆనవాయితీ అని, దీనిలో భాగంగా భిన్నమైన వాటిని తొలగించి కొత్త వాటిని అమర్చడం సాంప్రదాయమని తెలిపింది. ఈ క్రమంలో పాడైన కొక్కిని తొలగించి కొత్త దాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించింది. తిరుమలలో ఎలాంటి అపచారం జరగలేదని పేర్కొంది. ఈ సక్సెస్కు చాలా స్పెషల్ కొరటాల శివ. దేవర మూవీ సక్సెస్ను హైదరాబాద్ పార్క్ హయాత్ హోటల్లో చిత్ర యూనిట్ సెలబ్రేట్ చేసుకుంది. హీరో ఎన్టీఆర్తో సహా నిర్మాతలు వ్యవహరించిన కళ్యాణ్ రామ్, రాజమౌళి, కొరటాల శివ, అనిరుద్, శ్రీకాంత్ తదితరులు హాజరయ్యారు. ఈ సక్సెస్ చాలా స్పెషల్ అని కొరటాల శివ అన్నారు. ఈ భారీ విజయాన్ని అందించిన ప్రేక్షకులకు ఎన్టీఆర్ వందనాలు తెలిపారు. ఈ చిత్రానికి కావాల్సిన బీజిఎం అందించడం అనిరుద్ వల్లే సాధ్యమన్నారు.
భయపడుతూనే ఈ సినిమా తీశాడు అన్నాడు ఎన్టీఆర్ కొరటాల శివాని ఉద్దేశించి. దేవర సినిమా ఐడియా చెప్పినప్పటి నుంచి కొరటాల శివ మొహంలో నవ్వు ఎప్పుడు చూడలేదని ఎన్టీఆర్ అన్నారు. భయపడుతూనే సినిమా చేశాడని చెప్పారు. ఈ సినిమా కోసం ఆయన పడిన తాపత్రయం తనకు తెలుసన్నారు. తన కష్ట సమయాల్లో శివనే భుజాన్ని అందించారని పేర్కొన్నారు. ఈ సినిమాను సక్సెస్ చేసి శివాకి మనశ్శాంతిని ఇచ్చిన ప్రేక్షకులకు ఎన్టీఆర్ ధన్యవాదాలు తెలిపారు. స్విగ్గీకి హోటళ్లు, రెస్టారెంట్లు జలక్. ప్రముఖ ఫుడ్ డెలివరీ యాప్ స్విగ్గీకి రాష్ట్రంలోని హోటళ్లు, రెస్టారెంట్ల అసోసియేషన్స్ బిగ్ షాక్ ఇచ్చింది. ఈ నెల 14 నుంచి అమ్మకాలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. స్విగ్గీ, జొమాటో వల్ల తమకు తీవ్ర నష్టం కలుగుతోందని పేర్కొంది. తమ అభ్యంతరాలకు జొమాటో ఒప్పుకోగా స్విగ్గీ అంగీకరించలేదని తెలిపింది. నగదు చెల్లించకుండా ఇబ్బంది పెడుతున్నందుకే స్విగ్గీని బహిష్కరిస్తున్నట్లు అసోసియేషన్స్ వెల్లడించాయి. నగర్, హుమాయూన్ నగర్, గుడి మల్కాపూర్ మార్కెట్ పరిసరాల్లో వాన దంచికొట్టింది. పీవీఎన్ఆర్ ఫ్లైఓవర్ క్రింద పిల్లర్ నెంబర్ 23, 24 వద్ద వాహనదారులు తలదాచుకున్నారు. మెహదీపట్నం జంక్షన్ వద్ద యూటర్న్ తీసుకునే వారికి నిరీక్షణ తప్పలేదు. అప్రమత్తమైన పోలీసులు ట్రాఫిక్ని క్రమబద్ధీకరించారు. హైదరాబాద్లో పలుచోట్ల వర్షం. హైదరాబాద్లోని పలుచోట్ల ప్రస్తుతం వర్షం కురుస్తోంది. ఎల్బీ నగర్, సరూర్ నగర్, బడంగ్పేట్, మీర్పేట్, చైతన్యపురి, దిల్సుఖ్ నగర్, చార్మినార్, చంద్రాయనగుట్ట, బహదూర్పుర, యాకుత్పుర, ఉప్పుగూడ, బార్కాస్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, లక్డీకపూల్, లిబర్టీ, హిమాయత్ నగర్, నారాయణగూడ, మలక్పేట, కొత్తపేట, సైదాబాద్లో వర్షం కురుస్తోంది. హైదరాబాదులో అమ్మవారి శరణ్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డిలోని ప్రస్తుత అమ్మవారి ఆలయాల్లో శరణ్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. సికింద్రాబాద్లోని మహంకాళమ్మ, జూబ్లీహిల్స్ పెద్దమ్మ, బల్కంపేట ఎల్లమ్మ, షామీర్పేట కట్టమైసమ్మ, చార్మినార్ భాగ్యలక్ష్మి, గోల్కొండ జగదాంబిక, లాల్ దర్వాజ్ సింహవాహిని, మైసిగండి మైసమ్మ, కొత్తపేట అష్టలక్ష్మి, బోడుప్పల్ నిమిషాంబిక ఆలయాల్లో వివిధ రూపాల్లో మాతలు దర్శనమిస్తున్నారు. అభిమానులకు రజనీకాంత్ సందేశం. సూపర్ స్టార్ రజనీకాంత్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జి అనంతరం సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. తన కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సహచర నటులు, అభిమానులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. తనపై చూపించిన ప్రేమకి ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పారు. మీ ప్రార్థనలే తనకి శ్రీరామ రక్షగా నిలిచాయని పేర్కొన్నారు. కాగా రజనీ నటించిన వేట్టయన్ ఈ నెల 10న ప్రేక్షకుల ముందుకు రానుంది.
రేపే హర్యానా అసెంబ్లీ ఎన్నికలు. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు శనివారం జరగనున్నాయి. 78 జనరల్ స్థానాలు, 17 ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు కలిపి మొత్తం 90 స్థానాలకి ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 2.1 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. 14 లక్షల మంది మొదటిసారి తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వాస్తవానికి హర్యానా ఎన్నికలు అక్టోబర్ 1న జరగాల్సి ఉన్న కొన్ని పార్టీల విజ్ఞప్తితో ఈసీ 5కు వాయిదా వేసింది. ధోని కోసం 1200 కిలోమీటర్లు సైకిల్ తొక్కిన ఫ్యాన్. ఎంఎస్ ధోని కోసం ఆయన అభిమాని సాహసం చేశారు. ఢిల్లీకి చెందిన గౌరవ్ కుమార్ అనే వ్యక్తి జార్ఖండ్లోని రాంచీ వరకు సుమారు 1200 కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వెళ్లారు. ధోని ఫామ్ హౌస్ ఎదుట టెంట్ వేసుకుని వారం రోజుల పాటు వెయిట్ చేశారు. ఎట్టకేలకు ధోని కారులో బయటకు వచ్చినా గౌరవ్ను కలవలేదు. చేయి ఊపుతూ వెళ్ళిపోయారు. అయితే ఎలాగైనా ధోనిని కలుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తూ గౌరవ్ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. స్పోర్ట్స్ పాలసీపై సచివాలయంలో సీఎం సమీక్ష. సచివాలయంలో స్పోర్ట్స్ పాలసీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కేశవరావు, తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాతిపాదిక సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి, ప్రిన్సిపల్ సెక్రటరీ వాణిప్రసాద్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
నూతన స్పోర్ట్స్ పాలసీపై సీఎం సమీక్ష. 2036 ఒలింపిక్స్ను దృష్టిలో పెట్టుకొని లక్ష్యాలను నిర్దేశించుకోవాలని అధికారులకు cm revanth reddy సూచించారు. కొత్త స్పోర్ట్స్ పాలసీపై అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రానికి గుర్తింపు తీసుకొచ్చేలా కొత్త క్రీడా విధానం తయారు చేయాలన్నారు. హైదరాబాద్లోని స్టేడియాలను ఒక హబ్గా చేయడంతో పాటు స్పోర్ట్స్ బోర్డు ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు.